హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పల్లీల కారపొడి. దీనికోసం ఒక స్టవ్ మీద స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అవి బాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు వేపుకోమాకండి, మాడిపోతాయి. మాడిపోతే కారపొడి టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగా వేపుకొని పక్కన పెట్టేసుకోండి ప్లేట్లో. అదే కళాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్నాక ఒక కప్పు పల్లీలకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి ఎక్కువ మంట లేవు, అందుకే ఒక పదిహేను తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్న ఎండుమిర్చి బాగా కారంగా ఉంటే కనుక ఒక టెన్ పది అలా వేసుకోండి చాలు. ఇప్పుడు అవి బాగా వేగిపోయాయి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇడ్లీలోకి, అట్లలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు తీసుకున్నాను. అది కూడా కొంచెం ఆయిల్లో వేపుకోవాలి మనం పచ్చివాసన పోయే వరకు. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టమాకండి, మీడియంలోనే పెట్టి సన్నని మంట మీద అవి వేపుకోండి. ఏ పప్పు అయినా సరే మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది కారపొడి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. అలాగే ఇప్పుడు అవి వేగిపోయాయి, ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి తీసేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటే కనుక ఏం లేదు, ఆయిల్ లేకపోతే ఒక ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మళ్ళీ నా దాంట్లో ఉంది కాబట్టి నేను వే ఆయిల్ వేయలేదు. అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక చిన్న ఉసిరికాయ అంత నిమ్మకాయ తీసుకున్నాను. ఆ రెండు కలిపి వేపుకున్నాను. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. అదే బాణీలో కరివేపాకు వేసుకున్నాను. అది ఫ్రై అవ్వాలి ఆకు. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు వేసుకునే అవసరం లేదు. నేనైతే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు అది కూడా డ్రైగా వేగిపోయింది. అలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అవి ప్లేట్లో తీసుకున్న తర్వాత పల్లీలు అవి బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద అసలు పట్టుమాకండి, వేడి మీద పడితే అవి ముద్దయిపోతాయి. అందుకే బాగా చల్లారనివ్వాలి. ఒక బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుని తర్వాత ఇప్పుడు ఒక జార్ తీసుకున్నాను. ఆ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి పప్పులన్నీ కలిపేసి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం దానికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఒక ఒకసారి గ్రైండ్ చేసుకోండి ఇవి వీటి వరకు ముందు. తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను నేను. అది కూడా గ్రైండ్ చేసిన తర్వాత పల్లీలు వేసుకోండి. మీకు ఇష్టం, పొట్టు పొట్టుతో వేసుకోండి, పొట్టు లేకుండా కూడా వేసుకోవచ్చు. నేను పొట్టుతోనే వేస్తున్నాను, చాలా మంచిది పొట్టుతో తింటే. ఇప్పుడు అది గ్రైండ్ చేసేసి ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత గాజు సీసాలో వేసుకొని మూత పెట్టేసుకోండి. చాలా రోజులు ఉంటుంది, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.